ఇది ఒక మంచి ప్రభుత్వం, మీరందరూ ఆదరించి మీరు కావాలనుకున్న ప్రభుత్వం. మీ సవితమ్మ మీ పెనుగొండ అని నిదానంతో మీరందరూ మీ సవితమ్మకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఎన్టీఆర్ కాలనీకి సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజ్ కావాలి, అంతే విధంగా మరి కరెంటు కూడా కావాలి, అంటే వీధి లైట్లు కూడా కావాలన్నారు. మొదటి దశలో మరి కియా వారితో మాట్లాడి CSR ఫండ్స్ కింద మనం ఫాలో అప్ చేసాం. మరి సుమారుగా వెయ్యి సోలార్ లైట్లు మనకు శాంక్షన్ అయినాయి నియోజకవర్గ వ్యాప్తంగా. మరి నియోజకవర్గ వ్యాప్తంగా వెయ్యి శాంక్షన్ అయితే మన పెనుగొండకు రెండు వందల ముప్పై సోలార్ లైట్లు శాంక్షన్ అయినందుకు కియా వారికి కూడా మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా మరి చేస్తున్న CSR చేస్తున్న కాంట్రాక్టర్లకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక పక్క కియా వారి ద్వారా మనకు ఉపాధి పొందుతున్నాం, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఉపాధి పొందుతున్నాం. అంతేకాకుండా మరి అనేక వెల్ఫేర్ కూడా ఒక పక్క ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా ఇస్తున్నారు, అంగన్వాడీ సెంటర్లు కట్టిస్తున్నారు, మరి సోలార్ లైట్లు వేస్తున్నారు. వారితో మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం కూడా మన నియోజకవర్గానికి అభివృద్ధి కోసం మనం అందరం పనిచేసుకుంటున్నాం. చాలా సంతోషం. మరి ఎన్టీఆర్ కాలనీ వాసులకు కూడా మేజర్గా కరెంటు ప్రాబ్లం ఉందన్నారు. మరి ఏడీ గారితో కూడా మొన్నటి రోజే మాట్లాడాం. కరెంటు సమస్యలు కూడా పోల్స్ కూడా ఇరవై ఇరవై ఐదు పోల్స్ కావాలా, రెండు ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నారు. అవి కూడా శాంక్షన్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి మేజర్గా సీసీ రోడ్లు కావాలి ఇక్కడికి, విత్ డ్రైనేజ్ కావాలి. నేను తెలియజేసేది ఒకటే, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కూడా మెయిన్ రోడ్ ఒకటి వేసి ఫస్ట్ మనం అంతా డ్రైనేజీలు వేసుకుందాం, డ్రైనేజీల తర్వాత సీసీ రోడ్లు కూడా వేసుకుందాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు మన మంచి ప్రభుత్వం ఒక సంవత్సరం లోపలే మరి సూపర్ సిక్స్ పథకాలన్నీ ఒక్కొక్కటిగా మనం అమలు పరుచుకుంటూ వచ్చాం. పెన్షన్ కావచ్చు, దీపం టూ కింద సిలిండర్లు కావచ్చు, మరి అన్నా క్యాంటీన్లు కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, అంతేకాకుండా తల్లి వందనం కావచ్చు, మరి ముఖ్యంగా మా మహిళలందరికీ ఉచిత బస్సు ఆగస్టు పదహైదో తారీఖున ఏదైతే మహిళా పక్షపాతం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క మహిళలు ఇబ్బంది పడకూడదు, ఒక పక్క సిలిండర్లు ఇచ్చారు. గత ప్రభుత్వం సిలిండర్లు పెంచారు, సిలిండర్లు సిలిండర్ రేట్లు పెంచింది గత ప్రభుత్వం జగన్ రెడ్డి. మరి అన్నదాత మన రైతన్న, మహిళా పక్షపాతి మన చంద్రన్న ఆ రోజు దీపం వన్ కింద సిలిండర్లు ఇచ్చింది మన చంద్రన్నే, దీపం టూ కింద ఈ రోజు సిలిండర్లు ఇచ్చింది మన చంద్రన్నే. మరి బస్సు ఛార్జీలు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి మన చంద్రన్న మళ్ళీ ఉచిత బస్సు సౌకర్యం అంటే ఛార్జీలు లేకుండా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఐదు రకాల బస్సుల్లో మనం ప్రయాణం చేయొచ్చు. మొన్న ఆగస్టు పదహైదు నుంచి కండక్టర్లకు టికెట్ ఇచ్చే బరువు అయిపోయిందంట, అంత బిజీ అయిపోయినారు. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు కావాలా, అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి. ఒకరు హాస్పిటల్కి పోవాలన్నా ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే హాస్పిటల్కి పోతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫ్రీగా చూస్తారు, కానీ బస్సు ఛార్జీ పెట్టుకునే కూడా డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళంటి వాళ్ళకి బస్సు, మరి చదువుకునే వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి కానీ వచ్చిపోవడానికి బస్సు ఫ్రీగా ఇస్తే పిల్లలు చదువుకుంటారు, ఎక్కడా మహిళలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఉద్యోగస్తులకు కూడా, మనకే కాదు ఏ స్థాయి ఉద్యోగస్తులైనా కూడా ఫ్రీగా బస్సు ప్రయాణం చేయొచ్చు. ఈరోజు మన ఎంఆర్ఓ అనంతపూర్ నుంచి పెనుగొండకు వచ్చారంట, ఫ్రీ. మన ఎంఆర్ఓ స్వాతి పొద్దున అంటాను, మేడం నేను కూడా ఫ్రీ బస్సు ఉపయోగించుకున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే అందరూ ఉపయోగించుకోవాలి, మహిళలు అన్ని రంగాల్లోనూ బాగుండాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి మనం చెప్పినట్లుగా సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా సంవత్సరం లోపల అన్ని పూర్తి చేశాం. ఇంకా మిగతావి సీసీ రోడ్లు, డ్రైనేజీలు గత సంవత్సరం గత ఐదేళ్లు ఏ రోడ్లు వేయలేక ఎక్కడికక్కడ వదిలేసి దోచుకోవడం దాచుకోవడమే జరిగింది. కాబట్టి మన మున్సిపాలిటీ పరిధులకు కూడా వంద కోట్లతో ప్రతి ఇంటికి కొలాయి ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం ఐదు కోట్ల రూపాయలతో. దీన్ని కూడా నెక్స్ట్ ఫేజ్ లో పెడతామనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇది చర్చ జరగాలి, ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇక్కడ చర్చ జరగాలి. మరి ఎన్టీఆర్ కాలనీలో ఎన్టీఆర్ గారి విగ్రహం కూడా మనం పెట్టాలి, ఎన్టీఆర్ గారి విగ్రహం కూడా పెట్టాలి. మరి మీరు ప్లేస్ సెలెక్ట్ చేస్తే నేను ఎన్టీఆర్ విగ్రహం కూడా అందజేయడానికి సిద్ధంగా ఉన్నాననే విషయం కూడా తెలియజేస్తూ, మరి మళ్ళీ నెక్స్ట్ మనం ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణకే వస్తాం ఇక్కడికి. ఆ లోపల సాధ్యమైనంత వరకు ఒక్కొక్కటిగా రోడ్లు కూడా పరిష్కారం చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. మరి విడో పెన్షన్స్ కూడా చాలా మంది పెన్షన్స్ అడిగారు, ఖచ్చితంగా మొన్న స్పౌస్ పెన్షన్స్ ఇచ్చాం, విడో పెన్షన్స్ కూడా మళ్ళా దగ్గరలోనే ఇస్తాం, కొత్త హౌసింగ్ కూడా ఇస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎవరికైతే స్థలం ఉందో వారందరికీ ఇండ్లు కూడా ఇస్తాం. ఫస్ట్ ఫేజ్ స్థలం ఉన్నోళ్ళకి ఇండ్లు ఇస్తాం, ఇప్పుడు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి. నెక్స్ట్ ఫేజ్ వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు కూడా ఇస్తాం. కావలసిన ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ ఇల్లు కట్టుకునే అవకాశం ఇస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం అన్న విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకొని ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞతలుగా ఉండాలని కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన ఎన్టీఆర్ కాలనీ వాసులకు, మరి మున్సిపాలిటీ నాయకులకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఒకరు ఎనికి రండి, ఒకరు ఫోటో తీసుకోండి. మీరు పక్కకు పోతే వాళ్ళు ఆడే హారతి ఇస్తారు. ఉండనే వచ్చే బాబు, ఉండనే.
నువ్వు లేవే. బాగుందమ్మా, మీరు బాగా లైట్లు వెలుగుతున్నాయా? ఏమ్మా బాగున్నావా? బాగున్నారా? అక్క బొట్టు పెట్టండి కాక.
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, మీరు ముందుకు రండి.
ఏమత్తా బాగానే చనిపోయినండి, తెలీదు నాకు. పిల్లలు ఎట్లున్నారు? కానీ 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 నాకు తెలియదే తెలియదు. మామ ఫోన్ చేసిండే మొన్న, తెలియదు తెలియదు. ఏమైందా నాకు ఎవరు చెప్పలే. మొన్న మామ ఫోన్ చేసిండే ప్రశాంత్ చూద్దాం అత్త, ఏంది నాకేం చేయాలనే తెలీదు. మరి ఏ విషయం కూడా నాకు తెలియదు, దాన్ని బట్టి చూద్దాం. మీరే వేసుకోండి నాకు. హాయ్, బాగున్నావా? రెడీ.
పైన పైన మీదకి అయితో కింది కింది కింది.
ముందు మిందికి అయితే మిందికి అయితే కిందే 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 మిందికి అయితే.
ఏ బిందుకైతురా
మిందికి మిందికి వెళ్తాను, మిందికి వెళ్తాను. నమస్తేనా?
స్ట్రైట్ రండి. బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? వీటికి చేరినారా? నాడుకురా అప్పుడు మా ఇంట్లో వచ్చినాను. Thank you అక్క. బాగుంది కదా ఆరోగ్యమా?
అక్క ఆయనకు కూడా షాక్ కొట్టింది అక్క, అడగ
చాలా అయింది కదా. లేడీ గారు ఎక్కడ? ఇమ్మీడియట్ గా పోల్స్ ఎస్సీ గారితో, ఎస్సీ ఎలాగో చెప్పారు కదా మొన్న, పోల్స్ ఇమ్మీడియట్ గా తీసుకొని మీరు చేయాలి.
మొన్న బాగా వచ్చి అన్ని బాగా నిలబడి చూపించినాడు అక్క అన్ని.
మొన్న చాలా డేంజర్. ఏమంటే ఇమ్మీడియట్ గా మీరు రెస్పాండ్ అయ్యారు కాబట్టి సరిపోయింది. ఒక్కొక్కరు అంశం కావచ్చు, మీరు కావచ్చు, రెస్పాండ్ లేకపోతే నలుగురు ఐదు చనిపోయేవాళ్ళు. అదే అదే చేశారట, చేశారట. రిపీట్ కాకుండా ఇమ్మీడియట్ గా రెక్టిఫై చేయండి. నాకు చేసి చెప్పండి. పోల్స్ వేయించుకోవాల్సిన బాధ్యత ఏసీ గారు ఉన్నారు, మీరు వేయించుకోవాలి లోకల్.
ఇట్లా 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 ఇట్లా.
ఓకే.
అప్లై చేసావు కదా, అప్లై చేసావు కదా ఈసారి.
అమ్మా, ఈ యొక్క అక్కమ్మ గారు వస్తారు, మాకు ఇంట్లోనే ఉంది అమ్మ. మాకు ఏదన్నా సాయం చేయాలి మా గుడి కట్టి.
అమ్మ ఇప్పుడు గుళ్ళు కాదు, నేను చెప్పేది చేస్తాను. ఫస్ట్ డ్రైనేజీలు, రోడ్లు, ఇప్పుడు లైట్లు అడిగినారు. లైట్లు ఇప్పుడు ప్రియా వాళ్ళతో మాట్లాడి లైట్లు వేయించినాం. ఇప్పుడు రోడ్లు, కరెంట్ ఇష్యూ, కరెంట్ పోలు కావాలి, ఇవన్నీ అయిపోయినాయి. మళ్ళా గుళ్ళకి వెళ్దాం. ఫస్ట్ నీళ్లు, రోడ్డు ఇవన్నీ చూడండి.
సరే సరే.
కానీ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బాగున్నారా? లైటింగ్ పెట్టమని. రండి, ఏడీని రమ్మను, ఏడీని రమ్మనండి.
నాకు కొంచెం వెడల్పు ఇచ్చేయండి మీరు.
కవర్ చేయపా.
మమ్మల్ని పడేటట్లు.
అటెండ్ కాలేదని మరి విమర్శలు వస్తాయి.
ఏ బాగా ఈనాడు రగ్గారు బాగా చూడండి.
అన్న.
ఓకే ఓకే ఓకే. నిజ బా వీడియో వాళ్ళకి చెప్పాలి నువ్వు.
ఓ బావా, ఇక్కడ ఇట్లా అట్లా ఓ బావా, ఇట్లానే ఏమే కనపడలేదానికి అదే.
ఆ, సరే బావా, సరే బావా. ఆ, ఆ, సరే సరే.
అట్లా వెనక్కి రండి అక్క, వెనక్కి రండి మీరు. ఇదో కొంచెం గ్యాప్ ఇచ్చి
నీ ఫోన్ పట్టు. వెనక్కి రా, వెనక్కి రా, అంతా వస్తారు.
రమణమ్మ ఎక్కడ?
రఘు వెనక్కి రా.
రమణమ్మ మీరు ఎవరు అగ్గిపేటలు లేరా? కేసీఆర్ లేడా?
రామలింగ చెప్పా ఒకటి ఇన్ఛార్జ్కి.
మైక్ ఏంటమ్మా?
మైక్ మైక్ అండి బా.
వద్దు.
ఈరోజు మన ఎన్టీఆర్ కాలనీకు మన రాష్ట్ర బీసీ సంక్షేమ ఈడబ్ల్యూఎస్ చేనేత జౌళి శాఖ మంత్రి పట్టణాభివృద్ధిలో భాగంగా ఈరోజు కాలనీ అంతటా సోలార్ లైట్లు ఏర్పాటులో భాగంగా రైల్వే స్టేషన్ రోడ్డు అయితేనేమి, అదేవిధంగా పీటీఆర్ కాలనీలో డ్రైనేజీలు అయితేనేమి, అదేవిధంగా చెరువు రోడ్లో డ్రైనేజ్ అయితేనేమి, ఈరోజు మళ్ళీ ఎన్టీఆర్ కాలనీలో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు సోలార్ లైట్లు అయితేనేమి ఈ విధంగా పట్టణాభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఎప్పుడు లేని విధంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. అయితే మన మంత్రివర్యులు ఇప్పుడు ప్రతి కాలనీ కూడా సోలార్ లైట్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ప్రతి కాలనీలో కూడా ఎక్కడైతే లైట్లు లైట్లు లేవో అక్కడంతా కూడా ఆల్రెడీ ఎస్టిమేట్లు రెడీ చేయడం జరిగింది. వారు కూడా అన్ని చోట్ల కూడా ఈ రోజు నుంచి కూడా అన్ని చోట్ల సోలార్ లైట్లు ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అభివృద్ధి చేసే పార్టీకి మనం అభివృద్ధి చేసే శాసనసభలకు మన మంత్రివర్యులకు కూడా మన కాలనీ వాసులంతా అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సూపర్ సిక్స్ లో భాగంగా అందరికీ పెన్షన్ల పెంపు అయితేనేమి, అదేవిధంగా దీపం దీపం టూ ద్వారా గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం పథకం అయితేనేమి, అదేవిధంగా ఉచిత ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఈ విధంగా అన్ని పథకాలు కూడా మనం అందరికీ అందుతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా అభివృద్ధి చేసే పార్టీకు, అభివృద్ధి చేసే గవర్నమెంట్కు.